అందరికీ నమస్కారం ఈరోజు వీడియోలో మీ పడక గదిలో ఎలాంటి వస్తువులు ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి అనే విషయం గురించి ఈరోజు క్రింది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ముందుగా అయితే మన వీడియోకి ఒక లైక్తో నా ఛానల్ని సపోర్ట్ ఇవ్వండి పడక గది విషయంలో వాస్తు చాలా ముఖ్యమైనది ఎందుకంటే ఎక్కువసేపు ఈ గదిలోనే సమయం గడుపుతారు అలాగే విశ్రాంతి తీసుకుంటారు వివాహం చేసుకున్న తర్వాత తన భాగస్వామితో ఆనందకరమైన క్షణాలు గడిపేది ఈ గదిలోనే కదా అందుకే పడకగది వాస్తు మన జీవితం సంబంధంపై ప్రభావాన్ని చూపుతుంది పడకగది వాస్తు మాత్రమే కాకుండా అందులో ఉండే మంచం విషయంలో కూడా సరైన నియమాలు పాటించాలి మంచం పక్కన పెట్టుకునే కొన్ని వస్తువులు వాస్తు ప్రకారం అశుభకరంగా పరిగణిస్తారు ఆ వస్తువులు మీ మంచం పక్కన పెట్టుకుంటే వెంటనే వాడిని తొలగించేయండి మంచం చుట్టూ కొన్ని వస్తువులు పెట్టడం వల్ల ఇంట్లో వాస్తులోపం పెరుగుతుంది ఫలితంగా జీవితంలో అనేక సమస్య ఎదుర్కోవలసి ఉంటుంది అందుకే దంపతులు నిద్రపోయేటప్పుడు ఈ వస్తువులు స మంచం పక్కన దగ్గర పొరపాటున కూడా ఉంచకూడదు దీనివల్ల ప్రతికూలత పెరుగుతుంది జీవితంలో అనేక అశుభ ఫలితాలు ఎదురవుతాయి భార్యాభర్తలు పడుకునేటప్పుడు బెడ్రూమ్లో అలాగే మంచం దగ్గర ఏ వస్తువులు ఉండకూడదు ఇప్పుడు ఈ వీడియోలో ద్వారా మనం తెలుసుకుందాం మంచం కింద ఇనుము ప్లాస్టిక్ లేదా ఎలక్ట్రానిక్ గ్రాడెట్స్ ఉంచడం మానుకోండి దీనివల్ల ఇంట్లో వాస్తులోపాలు వస్తాయని పండితులు చెబుతున్నారు స్త్రీలు పనుకునేటప్పుడు మెడలో మంగళసూత్రం గాజులు వంటి బంగారు వస్తువులు వెండి ఆభరణాలు తీసేసి తలదిండు కింద పెట్టుకుంటారు కానీ వాటిని అలా ఉంచుకోవడం శుభం కాదు ఇది వాస్తు లోపాలకు దారితీస్తుంది కొంతమందికి ఇంట్లో చెప్పులు వేసుకుని నడిచే అలవాటు ఉంటుంది అలాగే వాటిని బెడ్రూమ్లో కూడా తీసుకువెళ్ళిపోతారు కానీ వాస్తు ప్రకారం బూట్లు చెప్పులు మంచం కింద ఉండకూడదు దీనివల్ల ఇంట్లో నెగిటివిటీ పెరుగుతుంది అలాగే మంచం కింద చీపురు కూడా పెట్టకూడదు అలా చేయటం శుభప్రదంగా పరిగణించరు ఇది వ్యక్తి ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది జీవితంలో ఆర్థిక సమస్యలను కలిగిస్తుందని నమ్ముతారు మంచం దగ్గర వాటర్ బాటిల్ పెట్టుకోకూడదు ఇది జాతకంలో చంద్రుడి స్థానాన్ని బలహీన దీని ప్రభావం మానసిక ఆరోగ్యం మీద చూపిస్తుంది తద్వారా దంపతుల మధ్య గొడవలు దారితీస్తాయి చాలామంది బెడ్ కాఫీ టీ లేదా పాలు తాగిన తర్వాత వాటి కప్పులు లేదా గ్లాసులను మంచం దగ్గరే టేపుల్ మీద పెట్టేస్తారు వాస్తు ప్రకారం పడుకునే మంచం దగ్గర ఎంగిలి పాత్రలు ఉంచకూడదు ఇలా ఉంచితే నిద్రపోతున్నప్పుడు పీడకలకి కారణమవుతుంది పడగగది ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి మురికి బట్టలు ఎప్పుడూ మంచం దగ్గర పెట్టకూడదు వాస్తు ప్రకారం ఇది సరికాదు ఇది భార్యాభర్తల జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది తద్వారా దంపతుల మధ్య మనస్పర్ధలు వస్తాయి వాస్తు ప్రకారం తల దగ్గర పుస్తకం పెట్టుకొని పడుకోకూడదు చాలామంది పడుకునే ముందు ఏదో ఒక పుస్తకం చదువుతూ అలాగే నిద్రలోకి జారుకుంటారు కానీ అది సరైన పద్ధతి కాదు ఇలా చేయటం వల్ల ప్రతికూల శక్తి ప్రసారం అవుతుంది జీవితంలో పురోగతి మార్గంలో అడ్డంకులు సృష్టిస్తుంది మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి మంచం మీద పెట్టుకోకూని వస్తువులు పసుపు కుంకుమలు ముఖ్యమైనవి పసుపు కుంకుమను ఎట్టి పరిస్థితులలో కూడా మంచం మీద పెట్టకూడదు మంచం అనేది భోగస్థానం కావడంతో మంచం మీద ఎప్పుడూ కూడా అత్యంత పవిత్రంగా భావించే పసుపు కుంకుమలను పూజా సామాన్లను పండ్లు తమలపాకులను పెట్టకూడదని సూచిస్తున్నారు మీరు మీ పడక గదిలో యాక్వేరియం ఉంచకూడదు ఇది మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది అలాగే ఇది కుటుంబంలో కూడా అనేక సమస్యలు దారితీస్తాయి ముత్యాలను ఎప్పుడూ కూడా మంచం మీద పెట్టకూడదు అలాగే మంచం మీద సాలగ్రామాలు రుద్రాక్షలు ఎప్పుడూ పెట్టకూడదు వెండి ఆభరణాలు బంగారు ఆభరణాలు మంచం మీద పెట్టకూడదు మరకత ఆభరణాన్ని పచ్చలను కూడా మంచం మీద పెట్టకూడదని చెబుతున్నారు మంచం మీద ఈ వస్తువులను పెట్టడం వల్ల మన ఐశ్వర్యమంతా హరించకపోతుంది అని సూచిస్తున్నాను అదేవిధంగా చాలామంది ఆంజనేయ స్వామి వంటి దేవుడి ఫోటోలను దిండు కింద పెట్టుకుని పడుకుంటూ ఉంటారు ఉదయం లేవగానే దేవుడి ఫోటో చూసి తర్వాత పనులు మొదలు పెడతారు అయితే మంచం మీద కానీ దిండు కింద కానీ దేవుని ఫోటోలు పెట్టుకోవడం ఏమాత్రం మంచిది కాదని వాసుశాస్త్రాన్ని ప్రియులు చెబుతున్నారు మీరు మీ పద్ధతిలో అడవి జంతువుల ఫోటోను ఉంచకూడదు ఇది మీ మానసిక ఆరోగ్యానికి ప్రభావితం చేస్తుంది దీంతో భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది మీ పడకగది కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టి ఈ ప్రదేశంలో దేవుడి ఫోటో లేదు మతపరమైన పుస్తకాలను కూడా ఉంచకూడదు ఇక పడకగదిలో పాజిటివ్ ఎనర్జీ పెంచేందుకు సూత్రాలు ఇప్పుడు తెలుసుకుందాం పడకగదిలో నైరుతి మూలలో తెల్లని పూలు ఉన్న మొక్కను పెంచుకోవచ్చు ఇది మీ వైవాహిక జీవితంలో ఆనందాన్ని పెంచుతుంది అలాగే భార్యాభర్తల మధ్య అన్యోయతను పెంచుతుంది పడకగదిలో ఏదైనా చిత్రపటాలు పెట్టుకుంటే వాటిలో ఒకటిగా ఉన్న వాటిని పెట్టుకోకూడదు రెండు జతలు బాధలు రెండు చేపలు రెండు పక్షులు ఇలా ఏవైనా జతగా ఉన్న చిత్రాలను మాత్రమే అలంకరణ వస్తువుగా ఉంచుకోవాలి పడకగది ఇంటి నైరుతి దిశలో ఉండాలి అలాగే మంచం తలుపుకు ఎదురుగా ఉండకూడదు పడకగదిలో అద్దం ఉంచకూడదు నిద్రలేచిన వెంటనే మన ప్రతిబింబం చూసుకోవడం అశుభకరంగా భావిస్తారు పడకగదిలో అద్దం ఎంత పెద్దగా ఉంటే వైవాహిక బంధంలో అన్ని ఎక్కువ కడుగులు తిరిగే అవకాశం ఉంది తద్వారా దంపతుల మధ్య గొడవలు విడాకులకు దారి అవకాశం ఉంటుంది సాధారణంగా మనం పడగదిలోని కాలిని బట్టి బెడ్ని ఒకవైపు వేస్తాము కానీ వాస్తుశాస్త్రం ప్రకారం బెడ్ను గడి మధ్యలో ఉంచడం ఎల్లప్పుడూ మంచిది దిండు కవర్ బెడ్షీట్లను మనం క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి ఇది ఆరోగ్యానికి మంచిది మరియు చెడు శక్తుల ప్రవేశాన్ని నిరోధిస్తుంది పని కారణంగా కొన్నిసార్లు టీవీ ల్యాప్టాప్ బెడ్రూమ్లో ఉంచుతారు కానీ ఇది చాలా తప్పు దీంతో దంపతుల మధ్య మనస్ కొరతలు వస్తాయి ఎలక్ట్రానిక్ వస్తువులు బెడ్రూమ్లో అస్సలు ఉంచకూడదు పడకగది దిశ కరెక్ట్గా ఉన్నప్పుడే ఎటువంటి గొడవలు లేకుండా దాంపత్య జీవితం బాగుంటుంది వాస్తు ప్రకారం పడకగది ఇంటి నైరుతి మూల ఉండాలి అలాగే తూర్పు ఉత్తరం వైపు గోడలకు కిటికీలు ఉండేలా చూసుకోవాలి వాస్తు ప్రకారం బెడ్రూమ్లో బెడ్ దక్షిణ ప్రాంతం లేదా నైరుతిలో ఉండాలి రెండింటి మధ్య వేసే భార్యాభర్తల బంధంలో సమస్యలు తెలుపుతాయి మంచం చుట్టూ కూడా కాస్త అయినా ఖాళీ స్థలం ఉండేలా చూసుకోవాలి కొంతమంది గోడలకు మంచం ఆనుకునేలా వేస్తారు అది మంచిది కాదు బెడ్రూమ్లో గోడలకు ముదురు రంగులు వేయటం వల్ల మనసు గందరగోళంగా మారుతుంది లేత రంగులు వేసుకోవాలి వాస్తు ప్రకారం తెలుపు లేత ఆకుపచ్చ రంగు వేసుకోవచ్చు పసుపు రంగు వేసుకుంటే చాలా మంచిది ఆకుపచ్చ ఆరోగ్యాన్ని అందిస్తుంది పసుపు రంగు సానుకూలత తెలివితేటలకి ప్రత్యేకంగా నిలుస్తుంది అన్నిటికంటే తెలుపు రంగు అందంగా ఉంటుంది స్వేచ్ఛ స్వచ్ఛత శాంతికి ప్రతీక తెలుగు నిలిపిస్తుంది పడకగది తలుపు తొంభై డిగ్రీల కోణంలో తెరవాలి నిద్ర లేవగానే కళ్ళకి మనసు నచ్చినవి చూస్తే రోజంతా సంతోషంగా ఉంటారు కుటుంబ సభ్యుల ఫోటోలు పసిపిల్లల ముఖము పువ్వులు లేదంటే మన అరచేతులు చూసుకోవడం చాలా మంచిది అందుకే బెడ్రూంలో కానీ మంచం మీద కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు పెట్టకూడదని పండితులు సూచిస్తున్నారు ఈ విషయాలు జాగ్రత్తగా పాటించి మీ దాంపత్య జీవితం ఎటువంటి మనస్పర్ధలు గొడవలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ వంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్